Hi, hello, welcome to movie updates. Nani birthday సందర్భంగా nani నటిస్తున్నటువంటి కొత్త మూవీ సరిపోదా శనివారం గ్లింప్స్ రిలీజ్ చేశారు. నిజంగా సరిపోదా శనివారం ఈ టైటిలే డిఫరెంట్గా ఉంది. వాస్తవానికి nani, Vivek atreya వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అంటే సుందరానికి ఆ పేరు కూడా డిఫరెంట్గా ఉంది. అది బాగా ఆడింది, బాగా మంచి సినిమా అనే పేరు కూడా తెచ్చింది. ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్నటువంటి సరిపోదా శనివారం dvv దానయ్య నిర్మిస్తున్న సినిమా ఇది. దీంట్లో sj Surya, director sj Surya గారు కూడా ఒక కీలక పాత్ర పోషించనున్నారు. అలాగే ప్రియాంక అరుల్ మోహనన్ ఇందులో హీరోయిన్గా నటిస్తోంది. సరిపోదా శనివారం టైటిల్ చూస్తేనే చాలా డిఫరెంట్గా ఉంది. మరి ఈ పేరు వెనుక కథ ఏంటి, ఎందుకు అలా పేరు పెట్టాల్సి వచ్చింది? ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేసేటువంటి టైటిల్ ఇది. జనరల్గా nani సినిమాలే చాలా సబ్జెక్టు ఓరియంటెడ్గా సబ్జెక్ట్నే హీరోగా ఎన్నుకుంటుంటాడు. మంచి సబ్జెక్ట్ని, డిఫరెంట్ సబ్జెక్ట్ అంటే రేర్ సబ్జెక్టులను ఎన్నుకుంటుంటాడు. ఈ సబ్జెక్ట్ కూడా చాలా డిఫరెంట్గానే ఉంది. ఎందుకంటే ఈ మనకు చూపించినటువంటి ఈ గ్లింప్స్లో అసలు ఏమై ఉంటుంది కథ కూడా అర్థమైపోయింది. sj Surya వాయిస్తోనే సినిమా ఓపెన్ అవుతుంది. కోపం ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలా ఉంటుంది, కానీ ఒకరిలో ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిగా ఒకటే రోజు వస్తే ఎలా ఉంటుంది, అలాంటివన్నీ మీరు చూసారా? నేను చూశాను. వాడి పేరే సూర్య. ఆ రోజు శనివారం. ఇలా వాయిస్ ఓవర్ ఓపెన్ అవుతుంది. వాయిస్ ఓవర్లోనే విజువల్స్ అన్ని పడుతుంటాయి. చివరగా ఆటోలో అజయ్ ఘోష్ను కూర్చోబెట్టుకొని అలా వస్తుంటాడు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఒక్క డైలాగ్ ఉండదు naniకి, కానీ naniని చూపించిన విధానం అదిరిపోయింది. నిజంగా హ్యాపీ బర్త్డే టు nani గారు. మీకు ఇది సూపర్ హిట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చే ఆగస్టులో రిలీజ్కి ప్లాన్ చేశారు. కానీ గ్లింప్స్తోనే దీని మీద చాలామందికి ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఇది ఒక పాన్ ఇండియా సినిమాగా వస్తున్నటువంటి ఈ సినిమా నిజంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు nani అభిమానులు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం NamalaMedia subscribe చేసుకోండి. Please do subscribe Namala Media. Thank you.